రికార్డ్ సృష్టించిన బాలాపూర్ లడ్డు. ఇక తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంలో ప్రముఖమైన బాలాపూర్ లడ్డు పండుగల సమయంలో ప్రఖ్యాతి పొందిన ఒక ప్రత్యేకమైన స్వీట్గా పేరుగాంచింది. ప్రతి సంవత్సరం ఉగాది పండుగ సమయంలో జరిగే బాలాపూర్ లడ్డు వేలం అనేక మంది ప్రజలు, మీడియా మరియు సోషల్ మీడియాలో విస్తృతంగా చర్చించబడుతుంది. ఇటీవల కాలంలో ఈ లడ్డు ఒక ప్రత్యేక రికార్డు సృష్టించి ఒక కొత్త మైలురాయిని అందుకుంది. ఈ కథనంలో బాలాపూర్ లడ్డు యొక్క రికార్డు సృష్టి, దాని ప్రాధాన్యత మరియు ఘనత వెనుక ఉన్న అంశాల గురించి తెలుసుకుందాం. ఇక బాలాపూర్ లడ్డు సారాంశం. బాలాపూర్ లడ్డు హైదరాబాద్ నగరంలోని బాలాపూర్ ప్రాంతంలో ఉగాది పండుగకు ప్రత్యేకంగా తయారు చేసే లడ్డు. ఇది పండుగ సందర్భాలలో ప్రత్యేకంగా తయారు చేస్తారు మరియు దీని తయారీకి కొన్ని ప్రత్యేకమైన పదార్థాలు, విధానాలు ఉంటాయి. ఇక దీనికి కావలసిన పదార్థాలు. ఈ లడ్డు తయారీలో మైదా, పంచదార, నువ్వులు, జీడిపప్పు, నెయ్యి మరియు ఇతర మసాలా పదార్థాలు ఉపయోగిస్తారు. ఇక తయారీ విధానం. మొదట నెయ్యిని కరిగించి మైదా, పంచదార, నువ్వులు, జీడిపప్పు కలిపి శీతలపరిచిన తర్వాత మసాలా లడ్డు రూపంలో తయారు చేస్తారు. దీని ప్రత్యేకత బాలాపూర్ లడ్డు యొక్క రుచి, మృదుత్వం మరియు ప్రత్యేకమైన తయారీ పద్ధతి దీన్ని ఇతర లడ్డు వర్గాల నుండి ప్రత్యేకంగా చేస్తుంది. ఇక బాలాపూర్ లడ్డు గతంలో అనేక రికార్డులను సృష్టించింది. కానీ ఈ సంవత్సరం ఒక కొత్త రికార్డు సృష్టించి విశ్వసనీయతను పొందింది. ఇక ఈ సంవత్సరం బాలాపూర్ లడ్డు వేలం అత్యధిక ధరను రికార్డు చేసింది. గతంలో అత్యంత నిబంధనలతో సాధారణంగా 20 లక్షల రూపాయల నుంచి 25 లక్షల రూపాయల మధ్య ఉండేది. కానీ ఈ సంవత్సరం దాని విలువ భారీగా పెరిగింది. సాధారణంగా ఈ లడ్డు వేలం 10 నుండి 15 లక్షల రూపాయల మధ్య జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం లడ్డు ధర 30 లక్షల రూపాయలకి చేరుకుంది. ఇది ఒక ప్రత్యేకమైన రికార్డు. ఇక ఉగాది పండుగ సందర్భంగా ప్రత్యేకంగా హైదరాబాద్ నగరంలో పెద్ద సందడి కలిగించేది. ఈ సమయంలో బాలాపూర్ లడ్డు యొక్క పాపులారిటీ, ప్రాధాన్యత పెరుగుతుంది. మీడియా ద్వారా లడ్డు గురించి మంచి ప్రచారం జరిగిందనే చెప్పవచ్చు. దీనికి చాలా మందిని ఆకర్షించింది. టీవీ షోల న్యూస్ కథనాలు మరియు సోషల్ మీడియాలో పలు ప్రచారాలు ఈ లడ్డుపై ప్రజల ఆసక్తిని పెంచింది. బాలాపూర్ లడ్డు యొక్క తయారీ, రుచి మరియు ప్రత్యేకత దీనిని ఇతర లడ్డూల నుండి ప్రత్యేకంగా చేస్తుంది. ఈ ప్రత్యేకత కొనుగోలు ధరను పెరిగేలా చేసింది. ఇక సోషల్ మీడియా ప్రభావం ఈ లడ్డు పాపులారిటీకి ప్రధాన కారణం. ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వంటి ప్లాట్ఫారంల ద్వారా ప్రజలు తమ అభిప్రాయాలను, సమీక్షలను పంచుకున్నారు. దీనివల్ల మార్కెట్లో ఈ లడ్డు ధర పెరిగింది. ఇక బాలాపూర్ లడ్డు వేలం ప్రతి సంవత్సరం ఉగాది పండుగ సమయంలో జరుగుతుంది. వేలం ప్రక్రియ స్వచ్ఛమైన జాతీయ మరియు జాతీయ స్థాయిలో ప్రాధాన్యత కలిగి ఉంటుంది.
పండుగల సమయంలో ప్రజలు ప్రత్యేకమైన మరియు బహుమానమైన వస్తువులను కొనుగోలు చేయడం ఇష్టపడతారు. ఈ సందర్భంగా బాలాపూర్ లడ్డు వేలం ఒక ప్రత్యేకమైన అతిథి కావడం సాధ్యమైంది. ఇక ఈ రికార్డ్ లడ్డు కోసం వచ్చే విభిన్న ప్రతిపాదనలు మరియు ప్రజల మధ్య ఆసక్తిని పెంచుతుంది. దీనివల్ల మార్కెట్లో ఏకైక రికార్డ్ స్థాయికి చేరవచ్చు. బాలాపూర్ లడ్డు స్థానిక వ్యాపారానికి ప్రాముఖ్యత ఇస్తుంది. ఈ లడ్డు తయారీ స్థానిక వ్యాపారాన్ని పెంచడం మరియు ఉపాధి అవకాశాలను సృష్టించడం కూడా చేయగలదు. ఇక ఈ రికార్డు ప్రాంతీయ ప్రజల మధ్య గర్వాన్ని మరియు సంస్కృతిని బలోపేతం చేయడానికి దోహదపడుతుంది. బాలాపూర్ లడ్డు పర్యాటకులను ఆకర్షించడానికి మరియు ప్రత్యేకమైన అనుభవాన్ని అందించడానికి సహాయపడుతుంది. బాలాపూర్ లడ్డు ఉగాది పండుగకు ప్రత్యేకమైన సాంప్రదాయాన్ని మరియు పండుగపరమైన ఉత్సవాన్ని అందిస్తుంది. ఈ సంవత్సరం ఈ లడ్డు రికార్డు సృష్టించడం మరియు మార్కెట్ పరిస్థితులు, ప్రజల ఆసక్తి మరియు సోషల్ మీడియా ప్రభావం వంటి అంశాలకు ఆధారంగా బాలాపూర్ లడ్డు ప్రత్యేకమైన స్థానం సంపాదించింది. ఈ రికార్డు పండుగల ప్రత్యేకతను, స్థానిక వ్యాపారాన్ని మరియు సామాజిక వృద్ధిని ప్రతిబింబిస్తుంది. ప్రతి సంవత్సరంలో ఈ లడ్డు యొక్క ప్రత్యేకత మరింత పెరుగుతూ దేశం మొత్తం ప్రజల మధ్య గర్వాన్ని కలిగిస్తుంది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలేంటో కింద కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.